అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ, మరి ఈరోజు వాక్య భాగం క్యాలెండర్లో చూసుకుంటున్నట్టయితే ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయం 25వ వచనంలో, మీరు అడుగుపెట్టు దేశమంతటి మీ భయము పుట్టింతును అని ప్రభు సెలవిస్తున్నారు. మరి దేవుడు ఒక కోరిక ఏమంటే, దేవుని ప్రజలను బట్టి లోకము భయపడాలి. ఏమండి ప్రియులారా, మమ్మల్ని చూసి భయపడాలి. ఎందుకు భయపడాలి? మేము భయంకరులు, మేము కొడతాము తిడతాము అని కాదు. దేని కొరకు? వీరు దేవుని బిడ్డలు అని. మీరు అడుగు పెట్టు దేశమంతటి చేత అంట. ఏం చేయాలి మనము? మనము దేవునిని బట్టి మనం అతిశయించాలి. అదే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 10వ వచనంలో ఏం రాయబడిందంటే, భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండట చూసి నీకు భయపడుదురు. ఎందుకు భయపడతారంట? యెహోవా నామమున మనకేమైపోయింది? పిలుపు వచ్చింది. మేము పిలువబడ్డాం. పిలువబడ్డాం దేని కొరకు? యెహోవా నామమును బట్టి. అందుకే దేవుని నామమును బట్టి మాకు భయపడతారు, మాకు కాదు. మా జీవితాలు, నా ప్రవర్తన, నా మాటలు, నా క్రియలు అన్నీ మారిపోవాలి. మారినాయి, ఇంకా మారాలి. ఎట్లా మారాలి? ప్రభువైన క్రీస్తు అంతా, క్రీస్తు స్వరూపంత వరకు మారాలి. చాలాసార్లు ఏమైందంటే, మనం రక్షణ పొందినాము, ఇంకా అంతే, మళ్ళీ నా స్వభావాలే చూపెట్టుకుంటా, నా పేరే చూపెట్టుకుంటా. ప్రభు పేరు, ప్రభు నామము, ప్రభు జీవితం మనం చూపెట్టేవారుగా ఉండాలి. మనం ధరించుకున్నాం. ఎవరిని ధరించుకున్నాము? క్రీస్తుని ధరించుకున్నాం. క్రీస్తు వారిని ధరించుకున్నప్పుడు క్రీస్తు వారే కనబడాలి, నేను కనబడకూడదు. అందుకే యోహాను, బాప్తిజం యోహాన్ గారు ఏమంటారంటే, ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి. దేవుని ఆశ ఏంటి? ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి. అందుకే మా జీవితంలో ఇది నేర్చుకోవాలి ప్రియులారా. ఏంటి? ప్రభుని హెచ్చించడం, నేను తగ్గించటం. ప్రభుని అంగీకరించుకున్నాం గనుక, ప్రభుని ధరించుకున్నాం గనుక, ప్రభుని చూపెట్టడం, నేను మరుగై ఉండడం, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మాకెందుకు భయపడతారు అంటే, దేశమంతా అడుగుపెట్టే దేశమంతా ఎందుకు భయపడాలంటే, క్రీస్తును చూసినప్పుడు.
క్రీస్తు స్వరూపం ఏంటి? క్రీస్తు శరీరం స్వభావం ఏంటి? తిట్టినా తిట్టించుకుంటారు, కొట్టినా కొట్టించుకుంటారు, అవమానం చేసినా అవమానం సహిస్తారు, భరిస్తారు. ఇవి చూసి లోకస్తులు ఏమవుతారు? భయపడతారు. ఏంటి వీళ్ళు కొట్టినా కొట్టించుకుంటారు, తిట్టినా తిట్టించుకుంటారు, ఏమనంటే మన కొరకు ప్రార్థన చేస్తారు, ఎంత ప్రేమిస్తారు. క్రీస్తు ప్రేమ చూపెట్టాలి, మార్చాలి లోకానికి. లోకమును మార్చింది క్రీస్తు ప్రేమ. అందుకే లోకము, సాతాని లోకాన్ని ఎట్లా మార్చుకోవాలి, వశం చేసుకోవాలంటాడంటే యుద్ధం చేసి, బాంబులేసి, మిసైల్ వేసి, న్యూక్లియర్ వేసి అంత సర్వనాశనం చేయాలనుకుంటాడు. యేసు ప్రభు ఏం వేసినారు? ప్రేమ అనే ఆయుధం వేసినారు. ఇవన్నీ ఆయుధాల కంటే మించింది. ఇవి ఎలాంటి ద్వేషాన్ని కూడా జయిస్తుంది. అలాంటి క్రీస్తు మంచి బిడ్డలమై ఆయనను ధరించుకొని అది చూపెట్టినట్లయితే వారు తప్పక భయపడతారు. ప్రజలు నీ ప్రార్థన చూసి భయపడాలి, ప్రజలు నీవు ప్రేమించే చూసి భయపడాలి, ప్రజలు క్రీస్తు సహనం నీలో ఉన్నది చూసి భయపడాలి. దానికి విరోధమైనది నీ శరీర క్రియలు కాదు, నీ శరీర స్వభావాలు కాదు ప్రియులారా. అందుకే అటు జీవితం ప్రభు ఇవ్వడానికి ప్రభు ఎట్లా జీవించారు? దీనుడిగా తగ్గించుకొని, చాలా సింపుల్ లైఫ్. రాజు అయ్యుండి కూడా దాసుని స్వరూపం, దాసుని రీతిగా ఆయన జీవించి చూపెట్టారు. ఈ లోకానికి మాదిరి చూపెట్టినారు. ఆ మాదిరి, ఆ అడుగు జాడలో మనం నడిస్తే లోకము యెహోవా దేవుడి యేసు పేరుట నీవు నడిచే జీవితం, నీ ప్రవర్తన, నీవు చూపే ప్రేమ, నీవు చూపే ప్రార్థన, నీవు చూపే త్యాగము, నీవు ఎక్కడ అడుగు పెడతావో, క్రీస్తును ధరించుకొని ఎక్కడ అడుగు పెడతావో అక్కడ మార్పు వస్తుంది, అక్కడ భయం వస్తుంది, అక్కడ ప్రజలు మారుతారు, మార్చుకుంటారు. అట్లా జీవితం ప్రభు నాకు నీకు ఇచ్చేటట్లు మనం సమర్పించుకొని దేవునికి కోరుకుంటాం. ప్రేమగల తండ్రి, అవును, అడుగుపెట్టే చోట్ల మీ భయంతో మనం వెళ్ళడానికి ఎంతో అవసరత ఉంది ఈ లోకంలో. దేవుని భయం పాపాన్ని ద్వేషిస్తుంది, పాపిని ప్రేమిస్తుంది కనుక మీకు స్తోత్రాలు తండ్రి. అలాంటి జీవితంతో మాకు సాయం చేయండి. మిమ్మల్ని ధరించుకొని ప్రతి చోట వెళ్ళినప్పుడు, మేము అడుగుపెట్టినప్పుడు మీ పేరిట పిలువబడిన మమ్మల్ని చూసి వారు భయపడడానికి, మీ ప్రేమను తెలుసుకోవడానికి, మీ మధురత్వాన్ని తెలుసుకోవడానికి వారు ముందుకు వచ్చి మీ మంచితనాన్ని తెలుసుకోవడానికి ప్రతి ఒక్క బిడ్డను మీరు వాడుకోండి. అట్లా అడుగు పెట్టేటట్లు సిద్ధపరచండి. మాలో ఈ బలహీనత అనేకులు ఉన్నాయి, మమ్మల్ని క్షమించండి. మీ స్వరూపంలో మేము ఎదగడానికి, మీ స్వరూపం చూపెట్టడానికి కావలసినంత కృప మాకు సమృద్ధిగా దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన సర్వోన్నతమైన సర్వాధికారి క్రీస్తు నామంలో ప్రార్థించి తండ్రి, అనేకులు ప్రార్థన కోరికలు కమెంట్స్లో పెడుతున్నారు. వారి ప్రార్థన వినండి, వారిని బలపరచండి, వారు ధైర్యపరిచి కృపచేత నడిపించండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ చేసిన మేలు ఉపకారం బట్టి మీకే స్తుతిస్తూ మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.